హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to DevPath Tutorials తెలుగులో. ఈరోజు మనం చూడబోయే topic software development life cycle. ఈ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ లైఫ్ సైకిల్ ఏంటంటే, మనం ఏదైనా ఒక సాఫ్ట్వేర్ని కానీ ఒక అప్లికేషన్ని కానీ డెవలప్ చేసేటప్పుడు ఆ సాఫ్ట్వేర్ యొక్క లైఫ్ అనేది ఒక సైకిల్ లాగా ఉంటుంది. మనకి ఇప్పుడు మనం చిన్నప్పుడు చూసింటాం చాలా లైఫ్ సైకిల్స్ అనేటివి, లైక్ ఒక పురుగు కానీ ఒక అనిమల్ కానీ, లైక్ మనమే చూసుకోండి, ఒక మనిషి కానీ పుట్టుక నుంచి చావు వరకు ఒక లైఫ్ సైకిల్ అంటాం కదా, అలాగనే ఇక్కడ కూడా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో లైఫ్ సైకిల్ అనేది ఒకటి ఉంటుందండి. ఇక్కడ మనం చూసుకుంటే first of all software development life సైకిల్లోకి ఎప్పుడు వెళ్తామంటే, మనకి ఎప్పుడైతే ఒక సాఫ్ట్వేర్ని ఒక కంపెనీలు కానీ కొన్ని అడుగుతూ ఉంటారు కదండి, మనకి ఫలానా అప్లికేషన్ కావాలని వాళ్ళు రిక్వైర్మెంట్ అనేది అడుగుతూ ఉంటారు పెద్ద పెద్ద కంపెనీలని. అప్పుడు మనం ఈ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ లైఫ్ సైకిల్ అయితే చూసుకుంటామండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఇందులో స్టేజ్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో ఒక సెవెన్ స్టేజెస్ ఉంటాయండి. ఇందులోన నేమ్స్ కొంచెం అటు ఇటు ఉండొచ్చు, ఎందుకంటే ఒక్క కంపెనీలో ఒకలాగా పిలుస్తారు. మనము ఒక అదే నేమింగ్ ఫార్మాట్ అనేది కొంచెం చేంజ్ ఉంటుంది, అయినా కూడా మీనింగ్ అంతా సేమ్ అండి. ఫస్ట్ది వచ్చేసి మనకి ఇక్కడ రిక్వైర్మెంట్ కలెక్షన్ అండి. రిక్వైర్మెంట్ కలెక్షన్ అంటే ఏంటంటే, మనకి ఒక అప్లికేషన్ కావాలి. ఒక ఇప్పుడు వాట్సాప్ ఉందండి, వాట్సాప్కి అప్లికేషన్ అనేది కావాలి. వాట్సాప్ ఒక కంపెనీకి వాట్సాప్ అనే అప్లికేషన్ కావాలి. ఆ అప్లికేషన్ డెవలప్ చేయమని మన మెటా దగ్గరికి వచ్చి వాళ్ళు అడుగుతారు. అడిగిన అడిగినప్పుడు ఆ రిక్వైర్మెంట్ అనేది మెటా బిజినెస్ అనలిస్ట్ అని ఒకరు ఉంటారండి, బిజినెస్ అనలిస్ట్ అని. అతను వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ అంతటిని తీసుకొని ఆ రిక్వైర్మెంట్ని కస్టమర్ రిక్వైర్మెంట్ స్పెసిఫికేషన్ అంటారండి. ఇప్పుడు వాట్సాప్ వాళ్ళు ఏదైతే అడుగుతారో దాన్ని కస్టమర్ రిక్వై రిక్వైర్మెంట్ స్పెసిఫికేషన్ అంటారండి. దాన్ని ఆయన అంతా కలెక్ట్ చేసుకొని బిజినెస్ అనలిస్ట్ అని ఆయన మనకి సాఫ్ట్వేర్ లాంగ్వేజ్లోకి అర్థం కావాలంటే అందులో ఉన్న సాఫ్ట్వేర్ రిక్వైర్మెంట్ స్పెసిఫికేషన్ ఫార్మాట్లోకి కన్వర్ట్ చేయాలండి. ఇది ఎవరు చేస్తారంటే మనకి బిజినెస్ అనలిస్ట్ అనే అతను చేస్తాడు. అర్థమవుతుందండి? బిజినెస్ అనలిస్ట్ అనే అతను ఒక కస్టమర్ దగ్గర నుంచి రిక్వైర్మెంట్ తీసుకొని దాన్ని డెవలపర్స్కి అర్థమయ్యేలాగా కన్వర్ట్ చేసేట అతన్నే బిజినెస్ అనలిస్ట్ అంటారండి. ఇది రిక్వైర్మెంట్ కలెక్షన్లో జరిగే ప్రాసెస్ అండి. నెక్స్ట్ రిక్వైర్మెంట్ కలెక్షన్ అయిపోయింది కదండి. నెక్స్ట్ మనం కొన్ని చూసుకోవాలండి. ఎలాగంటే ఫీజు నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఫీజిబిలిటీ స్టడీ అండ్ అనాలిసిస్ అండి. ఇప్పుడు ఇక్కడ మనం చెక్ చేసుకోవాలి, వాళ్ళు అడిగిన రిక్వైర్మెంట్స్ ప్రకారం మనం అప్లికేషన్ తయారు చేయగలమా చేయలేమా అంటే పాసిబిలిటీస్ అంటారండి. మనకి ఇప్పుడు ఈ పని అవుతుంది అని ఎంత పాసిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి, ఎంత పాసిబిలిటీస్ తక్కువ ఉన్నాయి అనేది అంతా ఇక్కడ చూసుకుంటామండి. దీన్నే ఫీజిబిలిటీ స్టడీ అండ్ అనాలిసిస్ అంటారండి.
ఇది ఒకరిద్దరు చేసే కావదండి, మొత్తం ఒక గ్రూప్గా ఏర్పడి like project manager, B A, architect, H R, financial manager వీళ్ళందరూ కూర్చొని వాళ్ళు అనుకున్న బడ్జెట్లో అనుకున్న విధంగా అనుకున్న టైంలోన మనకి సాఫ్ట్వేర్ అనేది రెడీ అవుతుందా లేదా అని చెక్ చేస్తారండి. అదే ఫీజిబిలిటీ స్టడీ ఆర్ అనాలిసిస్ అంటారండి. ఇది ఓకే అయిన తర్వాత నెక్స్ట్ థర్డ్ స్టెప్లోకి వెళ్తామండి, అదే డిజైన్. మనకి డిజైన్ అంటే మనకి లైక్ ఇప్పుడు ఒక కార్ని అనుకున్న తర్వాత దానికి డిజైన్ అనేది ఒకటి ఉంటుంది కదండి, అదే డిజైన్ ఇక్కడ కూడా అలాగే మనం ఒక అప్లికేషన్ డిజైన్ అనేది ఒకటి ఉంటుందండి. అది ఈ డిజైన్ అండి. ఇందులో టూ టైప్స్ అండి మనకి, high level design and low level design. High level design అంటే ఏంటంటే designing the architecture of an application is called as high level design. It is done by architect. అంటే మోడల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి డైరెక్ట్గా ఒక మోడల్ ఎలా ఉండాలి, ఫలానా ఫలానావి ఎక్కడెక్కడ ఉండాలి. లైక్ ఇప్పుడు వాట్సాప్ కదా, video call, voice call, chatting, profile ఇవన్నీ హై లెవెల్ డిజైన్ కిందకి వస్తాయండి. ఇవన్నీ ఆర్కిటెక్ట్ అనే అతను చేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి లో లెవెల్ డిజైన్ అండి. లో లెవెల్ డిజైన్ అంటే design each and every smallest feature of an application and details is called as low level design. It is done by senior developers or architecture. ఇది ఎలా అంటే మనకి టైపింగ్ దగ్గర సెండ్ మెసేజ్ ఇలాంటి మాడ్యూల్స్ అంటారండి. ఒక్కొక్క ఫంక్షనాలిటీని ఒక మాడ్యూల్ అని సాఫ్ట్వేర్ టర్మినాలజీలో కాల్ చేస్తారు. అందులోన ఈ సీనియర్ డెవలపర్ లేదా ఆర్కిటెక్టర్ లేదా ఇద్దరు కూడా కలిసి వర్క్ చేసి ఈ లో లెవెల్ డిజైన్ అనేది డిజైన్ చేస్తారండి. సో నెక్స్ట్ డిజైన్ అనేది రెడీ అయిన తర్వాత కోడింగ్ అనేది మొదలు పెడతారండి. ఇక్కడ మనము once after the design is completed we will go for coding. Coding is done by senior developers, junior developers and freshers. Coding అనేది మొత్తం ఓన్లీ డెవలపర్స్ మాత్రమే చేస్తారండి. ఇందులో మనకి సీనియర్ డెవలపర్స్ ఉంటారు, జూనియర్ డెవలపర్స్ ఉంటారు, ఫ్రెషర్స్ కూడా ఉంటారండి, న్యూ జాయినర్స్. ఇక్కడ ఎవరెవరు ఏది చేస్తారనేది సీనియర్ డెవలపర్ వచ్చేసి హై ఎండ్ మాడ్యూల్స్ అండి. లైక్ మనకి మెసేజ్ సెండ్ ఆప్షన్ కానీ ఇదంతా బ్యాక్ ఎండ్ జరిగేటువంటి కోడింగ్ అనేది. అండ్ జూనియర్ డెవలపర్స్ అంటే మనకి చిన్న చిన్న వర్క్స్ చేస్తారండి, లైక్ మాడ్యూల్స్ కానీ ఇలాంటి చిన్న చిన్నవి. ఫ్రెషర్స్ వచ్చేసి మనకి క్యూ అండ్ ఏ లేదా ఏదైనా చిన్న చిన్న సెట్టింగ్స్, లోగోస్ కానీ ఇలాంటివి ఫ్రెషర్స్ చేస్తారండి. కోడింగ్ అయిపోయిన తర్వాత వెంటనే ఎక్కడ అదే అప్లికేషన్ డిప్లాయ్ చేయడం అవ్వదు, కుదరదండి. చాలా బగ్స్ ఉంటాయి, అవన్నీ మనం తెలుసుకోవాలంటే టెస్టింగ్ అనేది ఒక టీం ఉంటుందండి. ఇది fifth step of software development life cycle అండి. ఇందులోన సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ లైఫ్ సైకిల్లోన ఫిఫ్త్ స్టెప్ టెస్టింగ్ అండి. ఇందులో once development is completed they go for testing అండి. అంటే డెవలప్మెంట్ అయిపోయిన తర్వాత మనం టెస్టింగ్ స్టేజ్లోకి వెళ్తుందండి అప్లికేషన్ అనేది. ఇది మామూలుగా అంటే టెస్ట్ ఇంజనీర్లతోటే చేస్తారండి, లేదా అంటే ఒక్కోసారి డెవలపర్స్ కూడా చేస్తారండి. దాన్ని వైట్ బాక్స్ టెస్టింగ్ అంటారు. టోటల్లీ టెస్టింగ్ అనేది టెస్ట్ ఇంజనీర్స్ తోటి చేస్తే దాన్ని బ్లాక్ బాక్స్ టెస్టింగ్ అంటారండి. అందులో చాలా టైప్స్ ఉన్నాయి. ఇందులోనే మనకి మాన్యువల్ టెస్టింగ్, ఆటోమేషన్ టెస్టింగ్ అనేవి చాలా ఉంటాయండి. అదంతా ఈ టెస్టింగ్ పార్ట్లోకి వచ్చేస్తుంది.
మళ్ళీ టెస్టింగ్లోనే ఎస్టీఎల్సీ అయినా మనకి సాఫ్ట్వేర్ టెస్టింగ్ లైఫ్ సైకిల్ అవన్నీ చాలా ఉంటాయండి. అదంతా ఒక సపరేట్ సబ్జెక్ట్గా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి టెస్టింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇన్స్టాలేషన్ అండి. మనకి ఇప్పుడు చెక్ చేయాలి కదా, ఒక అప్లికేషన్ వాట్సాప్ అప్లికేషన్ రెడీ అయ్యింది, నెక్స్ట్ దాన్ని ఒక చోట ఇన్స్టాల్ చేసి యూజ్ చేయాలి కదా, అది ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అండి. నెక్స్ట్ మెయింటెనెన్స్ అండి. లైక్ ఇప్పుడు ఒక వాట్సాప్ని లాంచ్ చేశారు, తర్వాత దానికి అప్డేట్స్ కానీ ఇలాంటివన్నీ మెయింటెనెన్స్ కిందకి వస్తాయండి. ఏదైనా ఎర్రర్ వస్తే కానీ రీ కరెక్ట్ చేసే కానీ ఇవన్నీ మెయింటెనెన్స్ కిందకి వస్తాయి. కొన్నిసార్లు కంపెనీలు మెయింటెనెన్స్ని అగ్రిమెంట్లోనే తీసుకుంటాయి, కొన్నిసార్లు తీసుకోవండి. ఇది మెయింటెనెన్స్ అండి. నెక్స్ట్ మనకి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ లైఫ్ సైకిల్లో సెవెరల్ స్టేజెస్ ఉన్నాయండి. ఎందుకంటే మనకి చాలా ఏళ్ళ కిందటి నుంచి ఉంది కదండి సాఫ్ట్వేర్ అనేది. సో ఇక్కడ step by step, level by level అనేది మనకి కొన్ని చాలా వచ్చాయండి. అందులోనూ ఫస్ట్ వన్ వచ్చేసి waterfall model, next spiral model, V model, prototype model, agile model అండి. కరెంట్ మనం ఎక్కువగా యూజ్ చేస్తున్నది వచ్చేసి అజైల్ మోడల్ అండి. దీన్నే కొన్ని టర్మినాలజీస్లో అజైల్ మెథడాలజీ కూడా అంటారు. ఇవన్నీ మనం ఫర్దర్ వీడియోస్లో చూద్దాము. Thank you అండి.